కాళ్లకు నల్లదారాన్ని ఎందుకు కట్టుకుంటారు? దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మనం కాళ్లకు నల్లదారాలను కట్టుకునే వారిని చాలామందిని చూసే ఉంటాం. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటారు. ఇలా నల్లదారం కట్టుకోవటం ఒక ఫ్యాషన్గా కూడా తయారైంది. మనకు వివిధ రకాల డిజైన్లలో ఉండే నల్లదారాలు కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. అసలు కాళ్ళకి నల్లదారాన్ని ఎందుకు కట్టుకుంటారు అనే సందేహం మనలో చాలామందికి వచ్చే ఉంటుంది. కాళ్లకు నల్లదారం కట్టుకోవటం వెనుక ఉన్న అర్థం ఏమిటి? ఈ నల్లదారాన్ని కట్టుకోవటం వల్ల కలిగే మేలు ఏమిటి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనం నరదిష్టి, నరఘోష అనే పదాలను వినే ఉంటాం. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అనే సామెత ఉండనే ఉంది. మనకు ఈ నరదిష్టి, నరఘోష తగలకుండా ఉండటానికి కాళ్లకు నల్లదారాన్ని, నల్ల తాడును కట్టుతారు. ఇలా కట్టడం వల్ల నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ కూడా మన నుండి దూరంగా ఉంటుందట. మన పూర్వీకులు ఎక్కువగా పిల్లలకు నల్లదారాల్ని కట్టేవారు. దీనిలో క్రమంగా పెద్దలు కూడా కట్టుకోవటం అలవాటు చేసుకున్నారు. కొన్ని ప్రాంతాలలో స్త్రీలకు పెళ్లి అయిన వెంటనే కాళ్లకు నల్లదారాన్ని కట్టడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నల్లదారాన్ని కట్టేటప్పుడు తొమ్మిది ముడులను వేస్తే వేసే ఆచారం. అలాగే దిష్టి దోషం పోయేలా మంత్రాలను చదువుతూ నల్లదారాన్ని కట్టే ఆచారం కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ ఉంది. అలాగే ఈ నల్లదారాన్ని ఎప్పుడు పడితే అప్పుడు కట్టరు. ఉదయం బ్రహ్మముహూర్తంలో మాత్రమే దీనిని కడతారు. అలాగే తాడును సరి సంఖ్యలో ఉండే విధంగా, అనగా రెండు రెండు చుట్లు, నాలుగు లేదా ఆరు చుట్లు ఉండే విధంగా కడుతూ ఉంటారు. కొందరు చేతులకు కూడా నల్లదారాన్ని కడతారు. కానీ కొన్ని ప్రాంతాలలో చేతులకు ఇతర దారాలు ఉంటే మాత్రం నల్లదారాన్ని కట్టరు. అలాగే శనివారం లేదా మంగళవారం మాత్రమే దీనిని కట్టుకోవాలి అనే ఆచారం కూడా ఉంది. కేవలం నరదిష్టి తగలకుండా ఉండడానికి మాత్రమే కాకుండా కాళ్లకు నల్లదారం కట్టుకోవటం వెనుక మరో అర్థం కూడా ఉంది. పూర్వకాలంలో ఎక్కువగా వ్యవసాయం చేసేవారు. అడవులు అడవులు కూడా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ఉన్నట్లుగా పూర్వకాలంలో రోడ్లు సదుపాయం లేదు. అడవుల మధ్యలో ఉండే ఎక్కువ ఎక్కువగా ప్రయాణాలు చేసేవారు. అలాగే పూర్వకాలంలో విషజీవులు కూడా ఎక్కువగా ఉండేవి. పనులు చేసుకునేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు విషజంతువులు కాటు వేస్తే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కనుక ముందే కాళ్లకు దారాలను కట్టుకునేవారట. విషజంతువులు కాటు వేసిన వెంటనే విషం శరీరం అంతా వ్యాపించకుండా ప్రమా ప్రమాద చికిత్స లాగా పని పనికి వస్తాయని ఏదో ఒక దారాన్ని కట్టుకునేవారట. ఆ అలవాటే క్రమక్రమంగా నల్లదారం కట్టుకునే అలవాటుగా మారిందని మరికొందరు చెబుతు చెబుతున్నారు. అయితే నల్లదారాన్ని ఎక్కువగా దిష్టి తగలకుండా ఉండ ఉండటానికే చాలామంది ప్రస్తుతం కట్టుకుంటున్నారు. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి డివోషనల్ స్టోరీసు, మంచి మంచి మోటివేషన్ స్టోరీస్ ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.